ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ఈ వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత, ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత దళితులనే అట్టడుగున అణగదొక్కాకే, పాతాళంలో తొక్కాకే ఆయన కంకణం కట్టుకున్నాడు. ఎందుకంటే ఆయన దళిత వ్యతిరేకి. ఆయనకి మాల మాదిగలన్నా ఎస్సీ వర్గాలన్నా ఆయనకి ఎంత మాత్రమూ పడదు. అదొక్కటే నిన్నటి దినము మేమేం చెప్తున్నామంటే, గతంలో గోబెల్స్ అనే ఒక ఆయన ఉండేవాడు. ఒక అబద్ధాన్ని పదే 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 చెప్పి ప్రజల్లో ప్రచారం చేస్తే అది నిజమైపోతుందనే ఆ గోబెల్ వారసుడే ఈ జగన్మోహన్ రెడ్డి. నేను ఇది ఎందుకు చెప్తున్నానంటే, గతంలో చంద్రబాబు నాయుడు అన్నట్లు ఎవరైనా ఎస్సీగా పుడతారని, అయ్యా మీరు ఎడిటింగ్ చేసి కత్తిరించి మీ దీంట్లో కొంతమంది చెత్త నా కొడుకులు ఉన్నారు కటింగ్ చేసేకి. ఆ చెత్త నా కొడుకులకు చెప్తున్నా, ఆ కటింగ్ చేసేది కాదు. దళిత మేధావి వర్గంలారా ప్రతి ఒక్కరూ ఆలోచన చేయండి, వీడియో పూర్తిగా వినండి, ఆయన ఏమి చెప్పినాడు అనేసి ఒకసారి మీరు గుర్తుంచుకోవాలా. ఈ రోజు దళితులు ఏదో అమాయకులు అన్నట్లు మనం ఏం చెప్తే అది నమ్మేస్తామన్నట్లు ఈ జగన్మోహన్ రెడ్డి వ్యవహరిస్తున్నారు. మొన్న పదమూడవ తారీఖు నాడు లోకేష్ గారు ఎస్సీ మీటింగ్ పెట్టినారు. ఆయన పాదయాత్ర దిగ్విజయంగా జరుగుతూ ఉంటే, చంద్రబాబు గారికి ఆశేష జనవాహిని వస్తూ ఉంటే అది ఓర్చుకోలేక ఈ పేటీఎం కుక్కలు, ఈ కొంత చెత్తనా కొడుకులు తెలుగుదేశం పార్టీ పైన దళిత వ్యతిరేక ముద్ర వేసినారు. వాళ్ళకి కబడ్దారని చెప్తున్నా. లోకేష్ బాబు గారి ఎస్సీ మీటింగ్ లో, అయ్యా మీరు ఈ మరి ఎస్సీ పథకాలు గతంలో చంద్రబాబు నాయుడు గారు పెట్టినారు, ఈ విధంగా ఇప్పుడు తీసేసినారంటే బెస్ట్ అవైలబుల్ తీసేసినాడు, ఇరవై ఏడు పథకాలు రద్దు చేసేసినాడు. ఆ అంబేద్కర్ విదేశీ విద్య అనేది అంబేద్కర్ కంటే గొప్పవాడా ఈ జగన్మోహన్ రెడ్డిని అడుగుతున్నా. ఏ నువ్వు పెద్ద రిచెస్ట్ డబ్బున్న ముఖ్యమంత్రి, అంబేద్కర్ దగ్గర డబ్బు లేదనా నువ్వు చులకనగా చూస్తానది? విదేశీ విద్యకి నీ పేరు ఎట్లా పెట్టుకుంటావు? నీకేం అర్హత ఉంది? దళితులను ప్రతిరోజు చంపుతున్నావు, మానభంగాలు చేస్తున్నావు. చెప్పుకుంటూ పోతే ఎంతో ఉంది. Doctor Sudhakar, doctor Atchanna, doctor Mamatharani, ఇక్కడ ఓం ప్రతాపు, కిరణ్ కుమారు, నాగమ్మ, నీ ఇంటి పక్కల రమ్య, ఇలా చెప్పుకుంటూ పోతే ఎంతో ఉంది. ఈ బైరెడ్డిపల్లిలో, జమ్ముగుళ్ళ పల్లో ఆయన చెప్పని చెప్పినారు. ఈ లోకల్ ఎమ్మెల్యే ఏనాడైనా నోరు తెరిచావా వెంకట గౌడ అని మేము అడుగుతున్నాము. నిన్న నిన్న ఇక్కడ
నమస్తే.
ఒక సామెత ఉంది, దొంగలు పోయి ఆరు నెలలకు కుక్కలు మురిగినాయని. ఆ సామెతను నిన్నటి రోజు ఈ స్థానిక ఎమ్మెల్యే నిరూపించినారు. ఎందుకంటే ఆ మాట చెప్పాల్సి వస్తా ఉంది. ఎప్పుడో పదకొండో పన్నెండో తారీఖు దళితులతో ముఖాముఖి నారా లోకేష్ గారు పెట్టినప్పుడు అక్కడ అనరాని మాటని అన్నట్టు ఈ పేటీఎం కుక్కలు దాన్ని ఎడిట్ చేస్తే అది తప్పని మేము దాన్ని నిరూపించడానికి ఏది ఫ్యాక్ట్, ఏది నిజం, ఏది అబద్ధం అనేసి మేము తెలియచేయడం అయింది. తర్వాత ఆ యొక్క ఎర్రగుంట్లపాలెంలో ఆ తాగుబోతు సురేష్ మంత్రి ఆయన బాగా తాగేసి షర్ట్ ఇప్పాడు. మీకు అలవాటు, ఒకడేమో ప్యాంట్ షర్ట్ ఇప్పుతాడు, నువ్వు షర్ట్ ఇప్పినావు, ఇంకోసేపు వదిలింటే నువ్వు కూడా ప్యాంట్ ఇప్పాడు. ఎందుకంటే నీకు ఆ స్వభావం ఉంది, కుక్క స్వభావం. అది జరిగి చాలా రోజులైతే నిన్నటి రోజు వీళ్ళు దిష్టి బొమ్మ కాల్చాల్సిన అవసరం ఏమొచ్చింది అని ప్రజలందరూ కూడా ఒకసారి ఆలోచన చేయాలని కోరుతున్నాం. అయ్యా దళిత మేధావులారా, అది జరిగింది ఎప్పుడు, వీళ్ళు నిన్నటి రోజు ఎందుకు ఈ విధంగా చేశారనేసి ప్రజలందరూ కూడా తెలుసుకోవాలనేసి విజ్ఞప్తి చేస్తున్నాం. వైఎస్ కుటుంబం వాళ్ళు వాళ్ళు సొంత చిన్నాన్నను వాళ్ళు చంపేస్తే అప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు నారా సూరా కత్తి అనేసి కథలల్లినారు ఈ పేటీఎం కుక్కలు. అది నిజం కాదు, వీళ్ళే చంపారు అనేసి నిన్నటి రోజు తేట తెల్లమైపోయింది. దాన్ని డైవర్ట్ చేయాలనే ఉద్దేశంతో నిన్న ఆడిన నాటకమే ఇది. మేము సూటిగా ఎమ్మెల్యే గారికి ఒకే ఒక ప్రశ్న వేస్తున్నాం. అయ్యా ఎమ్మెల్యే గారు, నువ్వు యామారిచ్చి పలక బలపమిచ్చి చిన్నపిల్లలు యామార్చినట్టు జనాలు యామారిచ్చి ఈ నాలుగు సంవత్సరాలు ఈ నియోజకవర్గంలో నువ్వు ఏం పీకినావు? ఇది కరెక్ట్గా అంటున్నావు, నువ్వేం పీకినావు? ఒక్కటి పీకినావు అని చెప్పు. నీకుండొచ్చు చరిత్ర, పీకిన చరిత్ర. పెద్ద చెరువు కట్టని పీకేసినావు, ఒక దళిత సోదరి ఆశా వర్కర్ పోస్ట్ పెరికేసినావు, ఇంకా చాలా నన్ను పీకేసినవి. అవన్నీ మేము చెప్పలేదనా? బైరెడ్డిపల్లిలో ఒక ఎస్సీ వ్యక్తిని చంపేసినావు. ఎవడో పాపము బయట రాష్ట్రం నుంచి వ్యాపారం చేసుకొని వస్తే వాడి క్వారీని పీకేసినావు. అది నీ పీకుడు చరిత్ర. నువ్వు మా లోకేష్ గురించి మాట్లాడతావు, మీ అబ్బేం పెరిగినాడు నువ్వేం పెరిగినావని అంటావు. నువ్వు ఏం పెరిగినా పలమనేరుకి, పలమనేరు నియోజకవర్గానికి నేను పలాంది పీకినాను అని నిరూపించు. సుధాకర్ మొదలుకొని అచ్చన్న దాకా ఈరోజు దళితులను ఊచకోత కోసిన చరిత్ర మీది. ఇట్లంటావు. గుండు కొట్టింది ఎవరు? మీ జగన్మోహన్ రెడ్డి కాదా? మీ వైసీపీ ప్రభుత్వం కాదా సుధాకర్ గుండు కొట్టింది? కర్నూలు దీంట్లో మన కోస్తాంధ్రాలో కిరణ్కి గుండు కొట్టింది మీరు కాదా? సుధారాణిని గుడ్డలు వేసుకుంటే గుడ్డలు మార్చుకుంటా ఉంటే హాస్పిటల్లో వీడియో తీసింది మీరు కాదా? ఇకపోతే అంటారు ఒక దళిత లేక లేక ఒక నియోజకవర్గ స్థాయి పోస్ట్ ఇస్తే మార్కెట్ యార్డ్లో ఆ దళితుని పీకిన చరిత్ర నీది ఎమ్మెల్యే గారు అంటున్నాం.
మళ్ళీ అంటారు నారాయణ స్వామిని మేము దళితులకు ఉప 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 ముఖ్యమంత్రి చేసిన చరిత్ర మాది అంటావు. నీదేంది చరిత్ర? ఇండియాకే పార్లమెంటు అధ్యక్షుడు, పార్లమెంట్ స్పీకర్ చేసిన ఘనత మా తెలుగుదేశం ప్రభుత్వంది, మా చంద్రబాబు నాయుడు గారిది. ప్రతిభా భారతిని అసెంబ్లీ స్పీకర్ చేసిన చరిత్ర మాది. అబ్దుల్ కలాంని రాష్ట్రపతి చేసిన చరిత్ర మాది, మా తెలుగుదేశం పార్టీది. మీది ఆయన్ని సీటు లేకుండా నిలబెట్టిన చరిత్ర మీది, హీనమైన చరిత్ర మీది. దయచేసి ఇప్పుడైనా నోరతులో పెట్టుకోండి. మీరు ఏం పీకినారని నిరూపించండి, అంతేకాని నోరుంది కదా, పోలీసులు మీకు అధికారులు మీకు తోడున్నారని కదా అనేసి ఇష్టం వచ్చినట్లు మీరు ప్రవర్తిస్తే ఖచ్చితంగా మీకు బుద్ధి చెప్పే రోజులు వస్తా ఉంది. ఖచ్చితంగా తెలుగుదేశం ప్రభుత్వంలో దళితులకు ఏమాత్రం ఇలాంటి అన్యాయాలు జరగలేదు. మీరు వచ్చినప్పటి నుంచి ఇన్ని అన్యాయాలు జరుగుతూ ఉంది. కాబట్టి ఇప్పటికైనా గుర్తు పెట్టుకోండి, దళితుల్ని రెచ్చగొట్టి దళితులకు మీరేమో చించినామని పీకినామని చెప్తే సరిపోదు. వాళ్ళకి ఏదైనా మంచి చేసి మంచి చేసినట్టు నిరూపిస్తే సంతోషపడతాం, అంతేకాని లేనిపోని చవాకులు అవాకులు కూస్తే ఖచ్చితంగా నీకు రాబోయే కాలంలో బుద్ధి చెప్తామనేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, రాబోయే రోజుల్లో అమరానాయక్ ఆధ్వర్యంలో ఆధ్వర్యంలో ఖచ్చితంగా దళితులకు న్యాయం చేస్తూ మిమ్మల్ని అంటగట్టిస్తామనేసి సందర్భంగా తెలియజేస్తూ జై భీమ్, జై చంద్రబాబు నాయుడు, జై తెలుగుదేశం.
సవాల్ విసిరేస్తా.